ఏపీలో ఎన్నికల సంగ్రామం ముగిసింది. ఫలితాలన్నీ కూడా ఈవీఎంలలో నిక్షిప్తమై ఉన్నాయి. రిజల్ట్ రావాలంటే జూన్ 4 వరకు వెయిట్ చేయాలి. అయితే రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాలపైన చాలా ఆసక్తికరంగా ఉన్నారు ఏపీ ప్రజలు. అలాగే దేశ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గాల్లో కడప పార్లమెంట్ నియోజకవర్గం కూడా ఒకటి. ఇక్కడ ఎవరు గెలుస్తారు అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారింది. ఒకప్పుడు కడప అంటే ఈ జిల్లా పైన ఎలాంటి చర్చలు ఉండేవి కాదు. ఓటింగ్ అంతా కూడా వైఎస్ కుటుంబానికి పడుతూ ఉండేది. దీంతో కాంగ్రెస్ ఏకపక్షంగా గెలుస్తుందని చెప్పి కూడా చెప్పేవారు. అయితే వైసీపీ పార్టీ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా ఏకపక్షంగానే వైసీపీ అక్కడ వ్యవహరిస్తుంది. వైసీపీ అధినేత జగన్ ఎప్పుడు కూడా కడప గురించి పెద్దగా ఎక్కడా పట్టించుకునేవారు కాదు. ఎన్నికల సమయం మినహా ఇతర జిల్లాలపైన ఎక్కువగా ఫోకస్ పెడుతూ ఉండేవారు. సీఎం జగన్ 2014, 2019 ఎన్నికల్లో కేవలం 2-3 సార్లు మాత్రమే కడపలో పర్యటించారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో మాత్రం ఏకంగా 6 సార్లు కడపలో పర్యటించినట్లుగా తెలుస్తుంది. జగన్ మొదటిసారి బస్సు యాత్రతో ప్రారంభించి ఇక్కడి నుంచే ప్రారంభించారు. వరుసగా 5 సార్లు ప్రచారం చేశారు. చివరి రోజు కూడా కడపలో ప్రచారం చేసి ఆ తర్వాత పిఠాపురంలో ముగించేశారు. ఇంత ఉత్కంఠ పరిణామాలు కడపలో మారటానికి గల కారణం ఏమిటంటే కాంగ్రెస్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అని అందరూ చెప్తున్నారు. ఘాటైన వ్యాఖ్యలతో సీఎం జగన్ పైన అనేక విమర్శలు చేశారు ఆమె. వైఎస్ అవినాష్ రెడ్డి, వివేకానంద రెడ్డి హత్య లింక్ పెట్టి మరీ ప్రచారం చేశారు. మొత్తం ప్రచారాన్ని షర్మిల, సునీతలే దగ్గరుండి మరీ చేశారు. అంతేకాకుండా ఈసారి కడప పార్లమెంటు స్థానం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఏకంగా షర్మిలనే అక్కడ నిలబడింది. దీంతో అక్కడ ఓటింగ్ సరళి ఎలా ఉంది అనే విషయం పైన కూడా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు మౌనంగా ఉన్నప్పటికీ ఇప్పుడు కాస్త గ్యాప్ దొరికినట్టు అయ్యింది. అందుకే ప్రజలందరూ కూడా తమ మనసులో ఉన్నటువంటి అభిప్రాయాలను బయటకు చెప్తున్నారు. చాలామంది అయితే సర్వే చేసిన ప్రకారంగా వారు చెప్పేది ఏంటంటే వైఎస్ కుటుంబం అంటే కడప జిల్లాలో చాలామందికి ఇష్టం, ప్రాణంతో సమానం. కాబట్టి ఒక ఓటు అన్నకు, ఒక ఓటు చెల్లికి వేసినట్టు వారు చెప్తున్నారు. అంటే ఇక్కడ క్రాస్ ఓటింగ్ చాలా జరిగినట్టు ప్రజల నుంచి స్పష్టంగా తెలుస్తుంది. సో ఈసారి మరి కడప ఎంపీగా షర్మిల గారు విజయం సాధించబోతున్నారా? మరి కడప ప్రజల తీర్పు ఏంటి? వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి.